నేషనల్ మెడికల్ కమిషన్ స్కామ్లో వెలుగులోకి సంచలన విషయాలు వస్తున్నాయి. ఈ స్కామ్లో వరంగల్లోని ఫాదర్ కొలంబో మెడికల్ కాలేజీ పాత్ర ఉన్నట్లు సిబిఐ అధికారులు గుర్తించారు. కాలేజీ చైర్మన్ కొమ్మారెడ్డి జోసెఫ్పై సిబిఐ అధికారులు కేసును నమోదు చేశారు. మెడికల్ కాలేజీ పర్మిషన్ కోసం కొమ్మారెడ్డి అరవై ఆరు లక్షల రూపాయలు లంచం చెల్లించినట్లు గుర్తించారు అధికారులు. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల నుండి రెండు మెడికల్ కళాశాలలు అక్రమాలకు పాల్పడినట్లు నిర్ధారించారు. దీంతో విశాఖపట్నంలోని Gayatri medical college director Venkat, వరంగల్లోని కొలంబో కాలేజ్ చైర్మన్ కొమ్మారెడ్డి జోసెఫ్పై కేసులు నమోదు చేశారు. దేశవ్యాప్తంగా ఈ స్కామ్లో ముప్పై ఆరు మందిపై కేసులు నమోదు చేశారు. నిందితులలో కేంద్ర ఆరోగ్య కుటుంబ మంత్రిత్వ శాఖకు చెందిన ఆరుగురు అధికారులు కూడా ఉన్నట్లుగా సమాచారం. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వరంగల్ నుండి తిరుపతి అందిస్తారు. Tirupati.
Murthy, national medical council scam కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఫాదర్ కొలంబో మెడికల్ కాలేజీ పాత్ర ఉన్నట్టుగా అధికారులు గుర్తించారు. ఈ ఫాదర్ కొలంబో సంబంధించినటువంటి చైర్మన్ కొమ్మారెడ్డి జోసెఫ్ పై సిబిఐ కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను వరంగల్లోని ఫాదర్ కొలంబో మెడికల్ కాలేజీ దగ్గర ఉన్నాను. ఇక్కడ ఈ ప్రజెంట్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఫాదర్ కొలంబో సంబంధించినటువంటి కాలేజీ వ్యవహారం కావచ్చు, ఇటు ఏపీలో విశాఖపట్నం సంబంధించి కావచ్చు, అనంతపూర్ సంబంధించినటువంటి రెండు కాలేజీల వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ నేషనల్ మెడికల్ కౌన్సిల్ స్కామ్లో ముప్పై ఆరు మందిపై కేసులు నమోదు చేశారు. మెడికల్ కాలేజీలను తనిఖీలు చేసి అనుకూలంగా నివేదికలు ఇచ్చేందుకు లంచాలు ఇచ్చినట్టుగా అధికారులు గుర్తించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మెడికల్ కాలేజీల తనిఖీ కోసం పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకున్నట్లుగా ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో వరంగల్ జిల్లాకు చెందినటువంటి Father Colombo medical college chairman Kommareddy Joseph పై సిబిఐ కేసు నమోదు చేశారు. Criminal conspiracy to prevention of corruption act కింద కేసులు నమోదు చేశారు. నిందితుల్లో కేంద్ర ఆరోగ్య కుటుంబ మంత్రిత్వ శాఖ చెందినటువంటి ఆరుగురు అధికారులు ఉన్నారు. దేశవ్యాప్తంగా నేషనల్ మెడికల్ కమిషన్ స్కామ్లో ముప్పై ఆరు మందిపై కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. విశాఖపట్నంలోని Gayatri medical college director Venkat, వరంగల్లోని ఈ కొమ్మారెడ్డి జోసెఫ్లు కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు మెడికల్ కళాశాలలు అక్రమాలకు పాల్పడినట్లుగా అధికారులు గుర్తించారు. సిబిఐ కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ కేసు దాదాపుగా గత కొద్ది రోజులుగా విచారణ కొనసాగుతున్న నేపథ్యంలోనే అనంతపూర్కు కదిరికి చెందిన డాక్టర్ హరిప్రసాద్తో ములాఖత్ అయి హైదరాబాద్ చెందినటువంటి డాక్టర్ అంకన్ రాంబాబు, విశాఖపట్నం డాక్టర్ కృష్ణ కిషోర్లను మధ్యవర్తులుగా సిబిఐ గుర్తించినట్టుగా తెలుస్తా ఉంది. దక్షిణాది రాష్ట్రాల మెడికల్ కాలేజీల తనిఖీ కోసం డాక్టర్ వీరేంద్ర కుమార్ను నియమించారు. మెడికల్ కాలేజీ క్లియరెన్స్ కోసం ఫాదర్ కొలంబో కాలేజీ దగ్గర రెండు విడతలుగా డబ్బులు తీసుకున్నట్టుగా అధికారులు గుర్తించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు Visakha Gayatri medical college director నుంచి యాభై లక్షల వసూలు చేసినట్టుగా తెలుస్తా ఉంది. మెడికల్ కాలేజీ తనిఖీల కోసం ఎక్కువ మొత్తంలో ఈ father Colombo college chairman Kommareddy Joseph డబ్బులు తీసుకున్నట్లుగా ఆరోపణలు వచ్చి ఛత్తీస్గఢ్ చెందినటువంటి శ్రీరావత్పూర్ సర్కార్ మెడికల్ కాలేజీలో డాక్టర్లు మధ్యవర్తులుగా ఉన్నట్లుగా తెలిసింది. కర్ణాటక, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ మెడికల్ కాలేజీలో తనిఖీలు, అక్రమాలు కొనసాగినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చెందినటువంటి డాక్టర్ల పాత్ర ఉన్నట్టుగా పాత్రపై కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ స్కామ్ సంబంధించి అనేక సంచలన విషయాలు వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఈ కుంభకోణంలో ఇంకెంతమంది పాత్ర ఉంది, ఈ కుంభకోణంలో ఇంకా ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఈ కుంభకోణంలో ఇంకెంతమంది కూడా పోలీసుల కావచ్చు, సిబిఐ సంబంధించిన దర్యాప్తు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే అరవై ఆరు లక్షల సంబంధించినటువంటి ముట్ట చెప్పినట్టుగా సిబిఐ అధికారులు గుర్తించి ఈ సంబంధించి case నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Right,
మరి చూడాలి ఇంకా నేషనల్ మెడికల్ కౌన్సిల్ సంబంధించినటువంటి స్కామ్లో ఎటువంటి వాస్తవాలు ఇంకా బయటకు వస్తాయి, ఇంకెంతమంది ఉన్నారు. కేవలం వరంగల్ ఫాదర్ కొలంబో సంబంధించి కావచ్చు, విశాఖపట్నం సంబంధించి కావచ్చు, అనంతపూర్ సంబంధించిన వాడు వారే ఉన్నారా, ఇంకేమైనా ఇతర వ్యక్తులు ఉన్నారా, సిబిఐ సంబంధించినటువంటి దర్యాప్తు అయితే కొనసాగుతా ఉంది. మూర్తి.
thank you Tirupati.